Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. ఈ రోజున దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మొదటిగా యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఆరో వచనం.
నా యందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచియుండకుండునట్టు నేను ఈ లోకమునకు వెలుగుగా ఉంచియున్నాను.
దేవుని ఉద్దేశము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక తీర్మానం తీర్మానించబడి ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక తీర్మానం అనేది దేవుడు తీర్మానించి ఉంటాడు. ఆ దేవుని చేయబడినటువంటి తీర్మానము, దేవుని చేత చేయబడినటువంటి ఆ తీర్మానం ఏదుందో ఆ తీర్మానం ప్రకారంగా మన జీవితాన్ని మనం కట్టుకోవటం ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడేం జరుగుతుందంటే మనము దీవించబడటం, ఆశీర్వదించబడటం, దేవుని యొక్క స్థిరత్వం అనేది మనకు ఎదురుపడుతుంది. మన జీవితాల్లో మనం దాన్ని చూస్తాం. లేఖనము సెలవిస్తూ ఉంది, యేసు ప్రభు వారు ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నాడు. ఆ చీకటిలో ఉన్నటువంటి వారికి వెలుగునివ్వటం కొరకు ఆయన ఏమై ఉన్నాడంటే వెలుగుగా వచ్చి అదే వెలుగుని మనుషునిలో వెలిగించి వారికి ఉన్నటువంటి అభద్రతా భావాన్ని, వారి జీవితాల్లో ఉన్నటువంటి చీకట్లన్నిటిని కూడా తొలగింపజేస్తా ఉన్నాడు. మొదటిగా నాలో వెలుగున్నది, నేను లోకానికి వెలుగుని అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. చాలా మందికి వాళ్ళు నిలబడినటువంటి ప్రదేశము, వారు ఉన్నటువంటి ఆ స్థలము, అంటే వారి జీవితంలో వారు ఏమై ఉన్నారో తెలియనటువంటి స్థితిలో జీవిస్తూ ఉన్నారు. దేవుణ్ణి అనుసరించేవారు, ముఖ్యంగా దేవునిని అనుసరించేటువంటి వారికి తెలియాల్సిందే ఇది. ఒకరికి మనం వెలుగుగా ఉండాలంటే అసలు మనమేంది, మన పరిస్థితి ఏంది అనేది మనకి స్పష్టత అనేది రావాలి.
సాతానుడు వచ్చి యేసు ప్రభు వారిని ప్రలోభ పెడతా ఉంటే ప్రలోభ పెడతా ఉంటే ఇక్కడ నుంచి దూకి సావు, ఇదిగో ఇదంతా కూడా నాదే, నువ్వు నా ఎంబడే నడిచినట్లయితే దీన్నంతా నేను నీకు ఇస్తా అని చెప్పునని ప్రలోభ పెట్టినప్పుడు యేసు ప్రభు వారికి అప్పటికే స్థిరమైనటువంటి అభిప్రాయం ఉంది. ఎందుకని? ఆయన లోకం మీదకి దేవుని చేత పంపబడినటువంటి వెలుగు. ఈ వెలుగు వాళ్ళ జత కట్టి వీళ్ళ జత కట్టి వాళ్ళ సోపతి బట్టి వీళ్ళ సోపతి బట్టి మనలో ఉన్న వెలుగుని చీకటిగా మార్చుకోకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. మనలో ఉన్న ఈ వెలుగుని మనం ఏం చేయాలంటే నలుగురికి ప్రకాశించే విధంగా, వాళ్ళకి దారి చూపే విధంగా మారాలంటే మనము మరొకరి పంచన చేరి భజన చేయటం మానుకోవాలి. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని యొక్క ఉద్దేశానుసారంగా మన జీవితము స్థిరపడినట్లయితే మరొకరికి తోవ చూపించే విధంగా ఉంటుంది. ఇదే పరిస్థితి ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు నిర్ణయించి ఉన్నాడు. ఇదే ఉద్దేశాన్ని దేవుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో నిర్ణయించి ఉన్నాడు. దానిని గ్రహించగలగాల, దానిని మనము గ్రహించగలగాల. లేదనుకోండి, జీవితం అనేది ఇక భజన చేసుకోవటానికే పనికొస్తుంది కానీ మరొకటి ఏ విధంగా కూడా ఉపయోగం అనేది ఉండదు. ఏ విధంగా కూడా ఉపయోగం అనేది ఉండదు. అందుకే ఆయన తోటి సహవాసమే చేయాలి కానీ వేరొకరి సహవాసం అనేది మనకేమవుతుందంటే మంచిని తీసుకురాదు, మంచి అనేది మనకి తీసుకొచ్చి పెట్టదు. వేరొకరి సహ వేరొకరి సహవాసం అనేది దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఆయన తీర్మానము, ఆయన యొక్క నిర్ణయము ఎవరికైతే చేయబడున్నదో వారికి దానిని గ్రహించండి. ముందు నలభై ఆరో వచనంలో స్పష్టంగా రాయబడి ఉంది, నేను ఈ లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నా. నేను లోకానికి వెలుగుగా వచ్చి ఉన్నప్పుడు వెలుగు అనేది మరొకరికి వెలుగ వెలుగుగా ఉండాలి కానీ ఈ వెలుగు మరొకరి దగ్గర ఉండి వాళ్ళకే తోవ చూపించేదిగా ఉండకూడదు. ఈ వెలుగు అనేది తన తోవలో తను వెళ్ళిపోతూనే ఉండాలి. వేరే వాళ్ళ సావాసం బట్టి, వేరే వాళ్ళ పని పాటల్లో పాలు పంచుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ వెలుగు, ఆ షైనింగ్ అనేది, ఆ ప్రకాశం అనేది తగ్గిపోతుంది. చివరికి వచ్చేళ్ళకే మాడి మసైపోతుంది, అంటే నిండా ఆరిపోతుంది, ఆ వెలుగు అనేది ఆరిపోతుంది. ఆ పరిస్థితిని తెచ్చుకోవద్దు. యేసు ప్రభు లోకం మీదకి వెలుగుగా వచ్చినప్పుడు ఆ వెలుగు ద్వారా అనేకులకి అనేకులకి ఆయన ఒక మార్గదర్శకంగా ఉన్నాడు, అనేకులకి వెలుగునిస్తా ఉన్నాడు. అదే సాతాను పంచ చేరినట్లయితే ఇప్పుడు ఈ పరిస్థితులు ఎదురుపడవా మనకి? సాతాను వెంబడి తిరుగుతా, సాతాను వెంబడి ఆ సహవాసం చేసుకుంటా ఉండేటువంటి పరిస్థితులు ఎదురుపడవా? ఎదురు పడేటువంటి సమయంలోనే మనకి ఆలోచన రావాలి. ఆ ఆలోచన ఏం చేయాలంటే మన తోవని తప్పించకుండా మనం వెళ్ళాల్సినటువంటి తోవలోనే మనల్ని స్థిరంగా నిలబడే నిలబడేటట్లు ఉండాలి. ఆ ఆలోచన, నేను పోయేది సరైనది కాదు, ఇది దేవుంది ఆ కానే కాదు అనేటువంటి ఆలోచన అనేది రావాలి. సాతాను అలాగనే వాని యొక్క కార్యాలన్నీ కూడా ఆయన తీర్మానంలో ఉన్న వారికి ఎప్పుడైనా సరే, ఆయన తీర్మానంలో ఉన్నటువంటి వారికి ఎప్పుడైనా సరే ఏదో ఒక సందర్భంలో సాతానుడు ఇటువంటి ప్రయోగాలు చేయకుండా మానడు. ఆ మనుషులని వాళ్ళ యొక్క తోవ తప్పించడం కొరకే తిరుగుతూ ఉంటాడు. యేసు ప్రభు అంతటి పరిశుద్ధునికే సాతాను డైరెక్ట్గా పోయి మార్గం తప్పించడానికి అది ఎదురుగా నిలబడి ఉన్నాడు. సాధారణమైనటువంటి మనుషులకి మరీ ఖచ్చితంగా ఉంటాడు. అది కళ్ళు మూసుకొని చెప్పాలి, చెప్పొచ్చు. సాధారణమైనటువంటి మనుషులకి సాతానుడు మరీ ఖచ్చితంగా వచ్చి దారికి అడ్డంగా నిలబడతాడు. మన ప్రయాస, మన యొక్క త్రోవ అనేది ఆయన వైపు పరిగెత్తేదిగా ఉండాలి. నా స్థితి ఏంది అని చెప్పనని దేవుని ముందు నిలబడినప్పుడు ఆయన మన స్థితి మనకు తెలియజేయక మానడు, మనము తెలుసుకోక మానం. తెలుసుకోకుండా మనం ఉండలేము, తెలియజేయబడుతుంది. ఆది కాండంలో, నిర్గమకాండంలో నిర్గమకాండం నాలుగో అధ్యాయము పదమూడో వచనం, పేజీ నంబరు నలభై ఏడు, నిర్గమకాండం నాలుగు పదమూడు. నేను చదువుతా చూడు. అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపతలిచిన వానినే పంపుమనగా. దేవుని యొక్క ఉద్దేశము మన జీవితంలో ఒకటి ఉంది. అది ఎవరి వ్యక్తిగత జీవితాల్లో వాళ్ళకు తెలుసు తెలుసు స్పష్టమే, అది తెలుసు స్పష్టమే, దేవుని ద్వారానే తెలియజేయబడ్డది. తెలియజేయబడిన తర్వాత కొద్దిమంది వాళ్ళ గురించి వాళ్ళకి తెలుసు కదా. తెలిసినప్పుడు ఏం చేస్తారంటే వెనకడుగు వేస్తూ ఉంటారు. మనకు తెలియాల్సింది ఏంటంటే మన గురించి మనకి తెలియటం కంటే దేవుని గురించి మనకు తెలియటం చాలా ఆవశ్యక ప్రాముఖ్యమైన విషయం. ఈ ఆలోచన చేసే ప్రతి ఒక్కరికి కూడా, మోషేలాగా ఆలోచన చేసే ప్రతి ఒక్కరికి కూడా మొదటగా తెలియాల్సింది ఏంటంటే, మన గురించి మనకు తెలియటం పక్కకు పెడితే ఈ పరిస్థితిలో ఉన్న వారందరూ కూడా దేవుని గురించి తెలుసుకోవటం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఆయన యొక్క సామర్థ్యము మనకున్నటువంటి అసమర్థతని పోగొడుతుంది. మోషే భయం ఏంది? దేవుడు మోషేని వెలుగుగా ఉండమని చెప్తా ఉండు. దేవుడు మోషేని వెలుగుగా ఉండమని చెప్తా ఉన్నాడు. మోషే ఏమంటా ఉండు, ఆ నా వల్ల కాదు, నా వల్ల కాదు, ఆ నువ్వు చెప్పినటువంటి మాటకి సూట్ అయ్యేవాడు మా అన్న ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మా అన్నకి ఈ మాటలన్నీ చెప్పు, ఆయన ఉంటాడు అని చెప్పనని మోషే ఎందుకులే అని చెప్పనని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎవరినైతే పంపించాలనుకుంటావో వాళ్ళనే పంపి అని దేవునితో మాట్లాడుతూ ఉండు. దేవుడు అంటా ఉన్నాడు, నువ్వు వెలుగుగా ఉండాలి. నువ్వు వెలుగుగా ఉండాలని దేవుడు తీర్మానిస్తే మన సామర్థ్యానికంటే మనకంటే మనకు మన గురించి మనకంటే మనకు తెలియాల్సింది ఏంటంటే దేవుని గురించి మనకు బాగా తెలియాలి. అప్పుడు దేవుని యొక్క మాటని ఆ పరిస్థితిలో మనం అంగీకరించగలుగుతాం అంగీకరించగలుగుతాం. మోషే సామర్థ్యము, మోషే యొక్క శక్తియుక్తులు, మోషే యొక్క బలము బలహీనత మోషేకి తెలుసు కాబట్టి మోషే అంటాడు, అయ్యో ప్రభువా, మా అన్న ఉన్నాడు, నువ్వు ఆయన పంపి నువ్వు చెప్పిన పనికి కరెక్ట్గా సూట్ అవుతాడు అని దేవునికి చెప్తా ఉంటాడు. సూట్ అవ్వటం కాకపోవటం పక్కకు పెడితే చాలామంది నాకు ఇది సూట్ అవుతుంది, నాకు ఇది నప్పుతుంది, ఇదైతే నాకు బాగుంటుంది అని చెప్పానని అనుకున్నటువంటి వాళ్ళు తర్వాత రోజుల్లో బోల్తా పడ్డారు. అది జీవితం కావచ్చు, లేకపోతే మరొకటి కావచ్చు. జీవితాల్లోనే బోల్తా పడిన వాళ్ళు ఉన్నారు. ఆ ఇది నాకు కరెక్ట్గా సెట్ అవుతుంది, సూట్ అవుతుంది, ఇది నాకు బ్రహ్మాండంగా ఉంటుంది అని అనుకొని తర్వాత బోల్తా పడిన వాళ్ళు జీవితంలో అనేకులు ఉన్నారు. దేవుడు తీర్మానం చేసిండు, మీకు అప్పగించబడినటువంటి పని దేవుడు తీర్మానం చేసిండు. ఆ పనికి మీరు సూట్ అవుతారా కాదా అని దేవునికి తెలుసు కాబట్టి ఆయన మీ దగ్గరకు వచ్చి ఈ పని చేయమని చెప్పినప్పుడు చేసి తీరాల్సిందే ఆ పని. మనం ఎదురు నిలబడి నా సామర్థ్యం ఇది కదా అని అనుకోవద్దు, ఆయన సామర్థ్యాన్ని మనం చూడాలి. యేసు ప్రభు వారికి దేవుడు తీర్మానించినటువంటి తీర్మానం ఏంటంటే, నీవు లోకానికి వెలుగు. అదే స్థితిలో ఈ రోజున అనేకులు దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని వెలుగుగా నక్షత్రాల్లాగా తిరుగుతూ ఉన్నారు, ప్రకాశించుకుంటా. వాళ్ళందరి జీవితాల్లో దేవుని యొక్క తీర్మానం అనేది ఉన్నది కాబట్టే, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఏర్పాటు ఉన్నది కాబట్టే తిరుగుతూ ఉన్నారు, వాక్యాన్ని ప్రకటించుకుంటా. ఇటువంటి జీవితాల్లో ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క సామర్థ్యము ఎదురుపడిన ప్రతిసారి కూడా వాళ్ళకి ఎక్కడ లేని సంతోషం వస్తుంది, ఎక్కడ లేని సంతోషం వస్తుంది. ఎందుకంటే ఒకానొక సందర్భంలో దేవుని యొక్క తీర్మానానికి లోబడకపోతే ఆ సంతోషం రాదు అనేటువంటి విషయం తెలుసు వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ పరిస్థితిలో వాళ్ళు దేవుని ఎడల సంతోషంగా దేవుని బట్టి వాళ్ళు ఆనందపడతా ఉన్నారంటే కారణం ఏంటంటే దేవుని యొక్క తీర్మానానికి లోబడటం వల్ల. మనకున్నటువంటి సామర్థ్యాన్ని, మనకున్నటువంటి బలాన్ని మనం ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో చూడవద్దు. చూసినామంటే అది మనకేం చేస్తుందంటే ఆ వెనక్కి తీసుకెళ్తుంది. ఆత్మీయంగా, భౌతికంగా మన జీవితాన్ని వెనక్కి తీసుకెళ్తుంది మన సామర్థ్యాన్ని మనం చూసినట్లయితే. అందుకే ఏం చేయాలంటే, దేవుడు మనకు ఏదన్నా అప్పచెప్పిండు అనుకోండి, ఏదైనా సరే కావచ్చు, ఇక పోవుడే, ముందుకు పోవుడే. ఈ వాక్యం ఇట్లా చెప్తా ఉన్నా కదా, దేవుడు చెప్పబట్టి ఇట్లాగా చెప్తా ఉన్నా. ఇప్పుడు నేను మాట్లాడతానా లేకపోతే మాట్లాడలేనా, లేకపోతే నేను మాట్లాడగలిగి నలుగురిని మెప్పించగలనా, నలుగురిని మెప్పించగలనా అనేటువంటి అవసరం లేదు మనకి. ఆయన మనకు చెప్పిన పని ఏంది? నువ్వు చెయ్యి, నువ్వు చెప్పు, నువ్వు ఉండు, నువ్వు నిలబడు, అంతే. మనం చేయాల్సింది ఏంటంటే ఆయన యొక్క తీర్మానము ఏదై ఉన్నదో దానికి నిలబడిపోవాలి.
అదే అధ్యాయము, అదే గ్రంథంలో నిర్గమకాండం మూడో అధ్యాయం పదో వచనంలో చదువుదాం. మూడో అధ్యాయం పదో వచనం, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెననెను. ఈ వాదన అంతా జరుగుతూ ఉంది మోషేకి దేవునితోటి. ఈ వాదన అంతా జరుగుతూ ఉంది. ఇట్లా జరుగుతున్నటువంటి ఈ సందర్భంలోనే సరే అయితే సర్లే కానీ నీవైతే రా, నేను ఫరో దగ్గరికి తీసుకెళ్తా, అక్కడి నుంచి నీవు దేవుని ప్రజల్ని అనగా ఇశ్రాయేలీయులని నీవు ఐగుప్తు నుంచి తీసుకొని రావాలా. నీవు ఒక మార్గము చూపించేటువంటి వెలుగుగా దేవుడు నిన్ను ఫరో యొద్దకు నడిపిస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి దేవుని ప్రజల్ని తిరిగి తీసుకొని రావాలా. ఎలాగా? దేవుని యొక్క వెలుగుని ఆ ప్రజలకు కనపరుస్తా ఆ వెలుగులోనే ఆ ప్రజలను కూడా నడిపించాలి. ఎందుకంటే ఇప్పుడు నీవు చీకటివి, గాఢాంధకారపు ఊబివి కాదు. ఆమేన్. దేవుని వాక్యము పొందుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక చీకటి, ఒక గాఢాంధకారపు ఊబి లోయ అయితే కారు. ఎందుకంటే వారి మీద వెలుగునిచ్చేటువంటి దేవుని వాక్యము నిలబడి ఉన్నది. ఈ వెలుగునిచ్చేటువంటి వాక్యం ఏం చేస్తుందంటే ఆ వెలుగు వద్దకు వచ్చినటువంటి వారిని అందరినీ కూడా అప్పటి వరకు వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆ చీకట్లన్నిటిని కూడా తీసేసి ఆ నిత్య జీవమై ఉన్నటువంటి దేవుని వెలుగులోనికి నడిపిస్తా ఉంటది. దేవుని వెలుగులోనికి నడిపిస్తా ఉంటది. ఈ పరిస్థితిలోకి మోషేని నడిపించిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. అదే దేవుడు అక్కడ మనం చూసినాం యేసు ప్రభు వారి జీవితంలో మొదటిగా మనం చదువుకున్నటువంటి లేఖనము యోహాను సువార్తలో ఆయన వెలుగుగా మనకి నియమించబడి ఉన్నాడు. వెలుగుగా మనకి నియమించబడినటువంటి యేసుక్రీస్తునందున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు నిత్యమైనటువంటి వెలుగును తీసుకొస్తాడు. నిత్యమైనటువంటి వెలుగు. ఆ వెలుగు ఇక ఎప్పటికీ ఆ పోయేది కాదు, మన జీవితాల్లోనే ఉంటది. ఇది కొన్ని రోజులు ఉండే తర్వాత మళ్ళీ పోతుందేమో అని అనుకోవటానికి లేదు. ఎప్పటికీ ఆ వెలుగు మనలోనే ఉంటది. జీవింప చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వెలుగు ఆ వెలుగు.
అంతటి పరిస్థితికి దేవుడు క్రీస్తుని నడిపించాడు. లోకమంతా కూడా ఆయనలో వెలుగును పొందుకుంటా ఉంది. లోకమంతా కూడా నేటి దినాల్లో ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గుర్తించాల్సినటువంటి విషయం ఏమిటంటే, దేవుడు మనకి అనేకులకి తోవ చూపించేటువంటి వారిగా నిర్ణయించిండు. నిర్ణయించినప్పుడు ఆ దేవుని యొక్క నిర్ణయానికి మనం కట్టుబడిపోవాలి. ఆ నా వల్ల కాదు, నేను చేయలేనేమో, మా వాళ్ళు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు అని చెప్పనని తప్పించుకుంటే తప్పించుకుంటే ఆ తర్వాత జీవితం అనేది మనకి ఉన్నా కానీ ఏ ఉపయోగం ఉండదు. దేవునిలో నిలిచినటువంటి జీవితం మాత్రమే ఆశీర్వాదకరంగా మారబడుతుంది. ఆ జీవితం వల్ల అనేకులకి వెలుగుతో పాటుగా సమృద్ధి, క్షేమం కలుగుతుంది. మొదటి అపోస్తల కార్యంలో చూద్దాం ఒకసారి. అపోస్తలుడైనటువంటి పౌలు గురించి దేవుడు చేసిన తీర్మానం. అపోస్తల కార్యం పదమూడో అధ్యాయము, అపోస్తల కార్యం పదమూడు పదమూడు రెండు. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. యేసు ప్రభు వారికి దేవుడు ఎలాగైతే నువ్వు వెలుగుగా ఉండు అని తీర్మానం చేసి దేవుడు నిర్ణయించిండో క్రీస్తుని, అలాగనే అపోస్తుడైనటువంటి పౌలును కూడా దేవుడు నిర్ణయించి నేను వారి కొరకు నిర్ణయించినటువంటి పనిలో వారిని ప్రవేశపెట్టండి అని దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా సంఘానికి చెప్తా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా సంఘానికి చెప్తా ఉన్నాడు. ఈరోజు రేపు చూశారు అనుకోండి, ఈరోజు రేపు చూస్తే ఎట్లా ఉంటుందంటే పరిస్థితి, వీడు సంఘంలో వినపడే మాట, వీడు నాకంటే వెనకొచ్చి నాకంటే వెనకొచ్చి నా ముందే సేవకు పోతే సేవకు పోతే నేను ఊరుకోవాలా? నాకంటే వెనకొచ్చిండు వీడు, నాకంటే సేవకు ముందు పోతా ఉన్నాడు, అది కూడా దేవుడు చెప్పిండు అని. అంటే దేవుడు మాకు చెప్పలేదా? దేవుడు మాకు చెప్పలేదా? మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేయట్లేదా అని ఇట్లాగా గొడవలు పడేటువంటి పరిస్థితులు. అప్పటిదాకా ఆ సంఘం నడుస్తూ ఉంది, సంఘంలో సేవకులు ఉన్నారు, అనేకులు చేర్చబడతా ఉన్నారు. వారి మధ్యలో వారి మధ్యలో అట్లాగా రోడ్లు పోతా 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 ఒక మనిషి చర్చిలోకి వచ్చిండు అనుకుందాం. అదే మనిషి కొన్ని రోజులకి నేను సేవ చేస్తా అని చెప్పి నన్ను బయటికి పోతే అక్కడ ఉన్న వాళ్ళందరి మాట ఏంది, ఈడేదో పోయేటోడు దారిలో పోకుండా సంఘంలోకి వస్తే సరే వచ్చిండు కదా అని చెప్పి నేను బాప్టిజం ఇచ్చి నాలుగు రోజులు నాలుగు ఉపవాసాలు చేపిస్తే తర్వాత ఒక బైబిల్ బట్టి బయలుదేరండి వీడు సేవ చేస్తానంటే, అంతకు ముందు నుంచి ఉన్నటువంటి మా పరిస్థితి ఏంది, మీ సేవకులం కాదా? ఇట్లాగా ఆలోచనలు ఉంటాయి. దేవుని తీర్మానము ఎన్ని ఆలోచనలు ఉన్నా, ఎంత ఎంత పట్టింపు అనేది సంఘానికి ఉన్నా దేవుని యొక్క ఉద్దేశము బయలుపరచక మానడు. దేవుని యొక్క ఉద్దేశము బయలుపరచక దేవుడు మానడు. అందుకే మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో కూడా దేవుని ద్వారా కనపడేది ఆరు నూరైనా ఎవరు ఎలాగ నొచ్చుకున్నా సరే, ఎవరు ఎలాగ నొచ్చుకున్నా సరే దేవుడు దేవుని మాటని బయట పెడతాడు. ఆ బయలుపరచబడినటువంటి మాటకి లోబడి మనం ముందుకు పోవాలి, మనం ముందుకు పోవాలి. ఎందుకంటే ఆయన నువ్వు లోకానికి వెలుగుగా ఉండు, నువ్వు మిగిలినటువంటి ప్రజలకి తోవ చూపి అని దేవుడు తీర్మానించిండు. అంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే ఆ తర్వాత వచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఆ తీర్మానం లేకపోవచ్చు, లేదేమో, లేదు దేవుడు బయలుపరచలా, లేదు. బయలుపరచబడినటువంటి వారు ఆయన యొక్క ఉద్దేశంలో ఉన్నవారు అక్కడి నుంచి బయట బయటపడ్డారు. బయటపడినటువంటి వారి గురించి రాయబడిన మాట అదే అధ్యాయంలో నాలుగో వచనం, మూడో వచనం కూడా, అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరు. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలూకాయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళారు. దేవుని మాట వారి జీవితాల్లో ఆ సత్యాన్ని, దేవుని యొక్క తీర్మానాన్ని చూపిస్తా ఉంది.
సత్యాన్ని, దేవుని యొక్క తీర్మాన్ని వారి జీవి తీర్మానాన్ని వారి జీవితాల్లో చూపిస్తూ ఉంది. అపోస్తులైనటువంటి పౌలు చేర్చబడ్డాడు. చేర్చబడినటువంటి మనుషుడు సంఘంతో ఉండి ఉపవసించి ప్రార్థిస్తూ ఉండు. అదే సమయంలో దేవుని యొక్క వెలుగు ఆ మనుషుని మీద ఉన్నది కాబట్టి దేవుడు చెప్తా ఉన్నాడు దేవుడు చెప్తా ఉన్నాడు నీవు ఇక్కడే ఉండి పాట పాడతానంటే కాదు, నువ్వు బయలుదేరి బయట పాట పాడు, ఇదే పాట బయట పాడు, యేసు ప్రభువే రక్షకుడు అనేటువంటి పాటనే బయట పాడు అని దేవుడు తెలియపరిస్తే, ఆ తెలియపరచబడినటువంటి దేవుని మాటకి లోబడి సంఘం నుంచి బయటకు వచ్చి వారి ప్రయాణం మొదలు పెడితే రాయబడిన మాట. కాబట్టి వారు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై ఫలానా ప్రాంతం నుంచి ఫలానా ప్రాంతానికి వెళ్తా ఉన్నారని చెప్పబడింది. ఆయన లోకానికి వెలుగుగా మనల్ని నిర్ణయించినప్పుడు మనం నిలబడిపోవాలంతే. అపోస్తులైనటువంటి పౌలు జంకు, భయము, భయము, జంకటం, మనుషులు చూసి నేను మొన్నటిదాకా వాళ్ళందరూ గొంతు మీద కూర్చున్నా, ఇప్పుడు వాళ్ళ మధ్యలోకే పోతే నన్ను ఏం చేస్తారు అనేటువంటి భయము ఏ మాత్రం కూడా లేదు. ఆ పౌలుకి భయం ఉండాలి. ఎందుకంటే అప్పటిదాకా వీళ్ళందరూ గొంతుల మీద కూర్చొని ఒక్కొక్కడిని ఈపు చింతపండు చేసి పెట్టిన, వాళ్ళందరూ ఈపులు విమానం మొత్తం మోగించిన, ఇప్పుడు వాళ్ళ మధ్యలోకి పోతే నన్ను ఏమైనా చేస్తారేమో. ఇప్పుడులాగా అప్పుడు ఫోన్లు లేవు కదా అందరూ ఫోన్ చేసి చెప్పుకోవటానికి. ఇక అక్కడికి పోయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరినీ శాంతపరిచి, అవును ఈ మనుషుడు దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాడు అని చెప్పటానికి కొంత సమయం కావాలి. ఆ సమయం దాకా ఈ పౌలును చూస్తే ఊరుకుంటారా? ఊరుకోరు. మరి పౌలు ఏ మాత్రం కూడా భయం అనేది లేకుండా పోతూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మీ జీవితాల్లో అది ఏదైనా కావచ్చు. యేసు ప్రభు వారు ఒక మాట చెప్తాడు ఆ పేతురుతోటి, ప్రభువా నా పరిస్థితి ఏంది, ఆ మేము మా మాకున్నటువంటి వాటిని అన్నింటినీ వదిలిపెట్టినాం కదా, మా పరిస్థితి ఏంటంటే నా నిమిత్తము సువార్త నిమిత్తం దేన్నైతే వదిలిపెట్టుకుంటారో దానికి నూరంతలుగా ఫలం దక్కుతుంది అని ఉంటది. అంటే అర్థం ఏంటంటే నా నిమిత్తము సువార్త నిమిత్తము ఒక్క సేవకులే కాదు, నా నిమిత్తం అంటే క్రీస్తుని బట్టి, క్రీస్తుని బట్టి మనము దేనినైతే విడిచిపెట్టుకుంటామో దానికి తిరిగి నూరంతలుగా అనుగ్రహించబడుతుంది. నా నిమిత్తము సువార్త నిమిత్తం. సువార్త నిమిత్తం అంటే సేవకులను పక్క పెట్టండి, సువార్త చెప్పుకుంటూ ఉంటారు, సేవకులను పక్క పెట్టండి. నా నిమిత్తం అంటే అర్థం ఏంటంటే క్రీస్తుని బట్టి దేనినైతే వదులుకుంటామో దానికి ప్రతిగా నూరంతలు కలుగుతుంది. అంటే ఆయనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేలు కలగక మానదు. ఆయన తీర్మానించినటువంటి తీర్మానానికి నిలిచిపోవాలి. జీవితాలు ఆశీర్వదించబడాలంటే, ఫలించాలంటే క్రీస్తు నేను దేవుని వెలుగునని స్థిరపడిపోయాడు దేవునిలోనే. ఆ తెగువ, ఆ ధైర్యము, ఆ రోషం కలిగి ఉండాలి. ఒకళ్ళకి చాటు ఉండి దేవుని చేత తీర్మానించబడిన వారు ఒకరి చాటుండి అంటే ఒకరి పంచచేరి మనకు చాలు ఇక సెటిల్ అవుతూ అనేటువంటి ఆలోచన చేయొద్దు. ఆయన తీర్మానం ఏంటంటే నీవు ఒకరి పంచన కాదు, నీవే ఒకరికి పంచగా ఉండాలి. అంటే నీవే ఒకరికి ఆ నేను ఎక్కడైతే ఉండగలను అనేంత భరోసా ఇచ్చే స్థితికి రావాలి. అదే కదా దేవుని తీర్మానం. అపోస్తులైనటువంటి పౌలు యొద్దకు అనేకులు చేర్చబడతా ఉన్నారు. ఎందుకంటే ఈ సేవకుడు ఒక గట్టి సేవకుడు, గట్టి సేవకుడు. ఈయన దగ్గరికి పోతే మేలే జరుగుతుంది కానీ కీడే మాత్రం జరగదు. ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే చాలు మేలు జరుగుతుంది. ఆ భరోసాని దేవుడు పౌలుకి ఇచ్చిండు. ఆ అన్య జనాంగం అంతా కూడా అదే సాక్ష్యం. ఈయన దగ్గరికి పోతే మనకి దేవుడు తప్పకుండా స్వస్థత ఇస్తాడు, కాబట్టి ఆయన దగ్గరికి పోదామని చెప్పినని ఆయన వెంబడి అను అనుసరించిన వారు అనేకులు ఉన్నారు. దేవుణ్ణి ఆయన వెంబడి ఉండి దేవుణ్ణి అనుసరించిన వారు అనేకులు ఉన్నారు. ఆ స్థితిలో మనల్ని ఉంచినప్పుడు ఆ స్థితికి మనము లోబడి ఉండాలి. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.